కృష్ణ గారి అభిమానులారా, ఈ కార్యక్రమం చేసే ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానిని తీసుకొస్తే బాగుంటుందని ఒక ఐడియా వచ్చింది. ఇంతలో నాకు మా ప్రియమిత్రుడైనటువంటి మా గురువు గారు అయినటువంటి అమాలా ఖాన్ గారిని ఆహ్వానిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఖాన్ గారు వారు ప్రియాది ప్రియమైన అభిమాని కృష్ణ గారికి. కృష్ణ గారు అంటే ప్రాణం ఇస్తాడు కూడా, ఒక మాట చెప్పండి చోకోడు కోసుకునేంత అభిమాని ఆయన. వారు కృష్ణ గారి జీవిత చరిత్రలో భాగమైనటువంటి ఒక నాలుగు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మే 31వ తేదీ అంటే కృష్ణ అభిమానులకు ఒక పండుగ. ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మేము ఆయన జయంతి ఉత్సవంలో పాల్గొనాలంటే మనసు చాలా బాధగా ఉంది. చాలా ఎంత చెప్పలేనంత బాధ కలుగుతుంది. నేనైతే నా అనుభవం చెప్పాలంటే ఫస్ట్లో మోసగాళ్లకు మోసగాడు సినిమా చూశాను ఊహ తెలిసినప్పటి నుంచి. ఆ రోజు నుంచి కూడా నేను కృష్ణ గారికి వీరాభిమానిగా మారిపోయాను. ఆయన సినిమా ఎక్కడున్నా, ఎప్పుడు సినిమా రిలీజ్ అయినా first day first morning show తలకాయల మీద జనం పోతుండేవాళ్ళు. వినాయక హాల్ అయితే ఇంక చెప్పలే, మనం ఆ క్యూలో దూరామంటే మన పైన జనాలు అయినా కానీ చోరీ గందరగోళం చేసి టికెట్ తెచ్చుకుంటే ఏదో విజయం సాధించిన ఫీలింగ్ మాకు. ఆయన పోయి హాల్లో కూర్చొని ఆ చూస్తా అరుపులు, కేకలు, మాలలు వేయడం, పూలు వేయడం, ఈ విధంగా మేము ఎంతో చేశాము. మరి కృష్ణ గారి గురించి, వారి యొక్క గొప్పతనాన్ని గురించి ఆల్రెడీ మనకు మురళి గారు చెప్పారు కాబట్టి ఇంకా కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. ఒకటి ఏంటంటే నర్తకి థియేటర్కి కృష్ణ గారికి నెల్లూరులో చాలా అనుబంధం ఉంది. మన మురళి గారు చెప్పినట్టు శక్తి సినిమా 100 రోజులు, ఘరానా దొంగ, ఆ తర్వాత ఆ కొడుకు దిద్దిన కాపురం, అది కృష్ణ గారు డైరెక్షన్ చేసి ఇద్దరు బిడ్డలు కలిసిన ఇది, అలాంటి సినిమాలు చాలా సినిమాలు కూడా 70-80 రోజులు నర్తకి థియేటర్లోనే ఆడున్నాయి. ఈ నర్తకికి మా కృష్ణ అభిమానులకి ప్రత్యేక అభిమానం, అదే అనుబంధం ఉంది. కాబట్టి కృష్ణ గారి సినిమాల గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరికీ తెలిసిన విషయము. ఆయనకున్నటువంటి తెగువ, ధైర్యం, సాహసం అవే ఆయన్ని సూపర్ స్టార్గా నిలబెట్టాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మహానటుడు నందమూరి తారక రామారావు గారి తర్వాతి స్థానం కృష్ణ గారికి చిరస్థాయిగా నిలబడిపోయింది. రామారావు గారి తర్వాత ఎవరాయా మాస్ హీరో అంటే కృష్ణ. అంత మంచి పేరు సంపాదించుకున్నాడు ఆయన, అంత గొప్ప పేరు సంపాదించుకున్నాడు. ఆయన అభిమానించే రామారావు గారితో పాటుగా ఆయన నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకొని మరి మా అభిమానులకు అందరికీ కూడా కన్నుల పండగ చేశాడు. రాఘవేంద్రరావు కూడా బ్రహ్మాండమైన సినిమాలు తీశారు ఆయనతో. ఊరికి మొనగాడు, శక్తి, ఇంకా అనేక మంచి మంచి సినిమాలు రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చాయి. మరి ఇలాంటివన్నీ కూడా అనేక మంది దర్శకులతో ఆయన పనిచేశాడు.
అసలు ఎంతమంది దర్శకులో చెప్పలేం. ప్రత్యేగాత్మ పుల్లయ్య గారు, ఓల్డ్ వాళ్ళు కూడా, హేమాంబరధరరావు గారితో కూడా ఆయన నటించున్నాడు. మరి అలాంటి గొప్ప గొప్ప దర్శకుల చేతిలో అంతా పడి ఆయన బ్రహ్మాండంగా చేసుకొని అభిమానులకు మాత్రం కనువిందు చేశాడు. ఇంకొక ముఖ్యమైనది ఇదేంటంటే పద్మాలయ స్టూడియో. పద్మాలయ స్టూడియోలో ఎవరైనా ఎప్పుడైనా రోజు ఫోన్ చేయడమే, ఆయనేం కాదనేవాడు కాదు. మన పృథ్వీ గారు ఉన్నారు సినీ నటుడు, ఆయన చెప్పాడు మొన్న కృష్ణ గారు చనిపోయినప్పుడు చూడడానికి పోతే 3 సంవత్సరాలు నేను పద్మాలయ స్టూడియోలో ఫోన్ చేశాను, ఏదో ఒక పని చేసుకొని తినే పోరా అంటాడు. అంత మహానుభావుడు ఆయన అని చెప్పి అన్నాడు. నిర్మాతల మనిషి, నిర్మాతలకు కష్టం వస్తే ముందు ఉండేటువంటి వ్యక్తి, అభిమానులని ఎంతగానో ఆదరించిన వ్యక్తి. ఆ మహానుభావుడి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఈ జయంతి సందర్భంగా కృష్ణ గారి అభిమానులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.